ఏం లేదు చాలా నా కూతురు ఒక అన్యుణ్ణి ప్రేమించింది అతన్ని చేయకపోతే చచ్చిపోతా అంటుంది వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మా అబ్బాయిని ఇష్టంగానే మీ యేసు యేసుప్రభుని వదిలిపెట్టాలంటున్నారు నా కూతురు బాక్ తీసుకుంది అతనే కావాలంటుంది నాకు భర్త లేడు ఏం చేయాలి అన్న ఇప్పుడు మీ వాక్యం వింటుంది అని మీరు చెప్పండి అని అడిగారు నిజంగా నా వాక్యం ఆ భక్తురాలికి నేను చెప్పేది ఏంటంటే అమ్మా భక్తురాలా ఇప్పుడు ఏసుప్రభు కావాలా నువ్వు లవ్ చేసినోడు కావాలో నువ్వే తేల్చుకో లభు చేసినోడు భూమి మీద కూడా నీకు ఎంతవరకు గ్యారెంటీయో చెప్పలేము కానీ ఏసు ప్రభు నువ్వు బతుకున్నంత వరకు నువ్వు సత్యా కూడా నిత్య జీవాన్నిచ్చి బతుకులో జీవితాన్ని ఇచ్చి రెండు విధాల నీకు తోడుగా ఉండేది ఏసయ్యా కాబట్టి నువ్వు ఏసు నేంచుకుంటావో లేకపోతే ఒక మనుషుని ఎంచుకొని మనుషుని కోసం ఏసై వదిలిపెట్టి వాటితో కలిసి పాతాళానికి పోతావో నీ ఇష్టం మళ్ళీ ఇప్పుడు నువ్వు ఒక డైలాగ్ చెప్తావు నాకు తెలుసు కాదన్నయ్య నేను అతన్ని చేసుకొని అతన్ని మారుద్దామని ఇట్లాంటి డైలాగులు ఏమి ఉండవు వాడిని నువ్వు మార్చేదేమో కానీ నిన్ను పట్టుకొని వాడు మారతాడు నువ్వు వాడు చెప్పింది చేయకపోతే ఏమండి హిందీలో మారంటే కొట్టు కాబట్టి వాడు మారటమేమో కానీ నిన్ను మారతాడు కాబట్టి ఆలోచించుకోమ్మా ఆ చెత్త వ్యవహారాలు వదిలిపెట్టి ఈ ప్రేమ దోమ అనే ఈ శరీర వాంఛాయుతమైన వ్యవహారాలు వదిలిపెట్టి ఏ సైని ప్రేమించు ఏ సై వైపు చూడు తగిన కాలం ముందు మంచి భాగస్వామిని ఏసై ఇస్తాడు మంచి లైఫ్ దొరికింది పర్సన్ని ప్రేమించి ఏసై వదిలిపెట్టావంటే రేపు ఆ చేసుకున్నవాడు ఎంతవరకు అయినా చేస్తాడో తెలియదు చేసుకోకముందే నీ దేవుడిని వదిలిపెట్టు అన్నాడంటే చేసుకున్నాక అన్ని వదిలిపెట్టు అనొచ్చు లేకపోతే నిన్ను వదిలిపెట్టవచ్చు కాబట్టి దయచేసి అట్లాంటి స్థితిలో ఎవరైనా ఉంటే ఏ సూప్రభుని వదిలిపెట్టి ఒక మనిషిని కోరుకొని ఒక అన్యుణ్ణి ఆశ్రయించి వెళ్ళారంటే వాళ్ళు శాపగ్రస్తులని బైబులు చెప్పింది చూపించదా నాకు అబ్బాయిని లవ్ చేశాను నాకు అబ్బాయే కావాలి నేను యేసుప్రభుని వదిలేస్తాను అని ఒక అమ్మాయి అబ్బాయిని కోరుకొని యేసుప్రభుని వదిలేస్తే ఆ అమ్మాయి శాపగ్రస్తురాలు ఒక అమ్మాయిని కోరుకొని ఆ అమ్మాయి కోసం నేను యేసుప్రభును కూడా వదిలేస్తానని ఒక అబ్బాయి ఫిక్స్ అయితే వాడు శాపగ్రస్తుడు అని నేను కాదు బైబుల్ ఇరిమియా గ్రంథం పదిహేడు ఐదు చెప్పింది చూసుకోండి యహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారముగా చేసి కొనుచు తన హృదయమును యహోవా మీద నుండి తొలగించుకుని వాడు శాపగ్రస్తుడు శాపం కావాలో లేకపోతే మనుషుల్ని పక్కన పెట్టి దేవుణ్ణి హత్తుకొని దీవెన్లు పొందుతావో నీ ఇష్టం